నేను సమస్థానం నుంచి అరుంధతి నచ్చిన కొంచెం గురువుతో మాట్లాడాలి సరే సరే గిటాచు సమస్థానం నుంచి అరుంధతిని ఆ పశుపతిగా నన్ను బాగా కోస పెట్టుకుంటాను అరే మా దండి డేంజర్ గాడ కదా ఆ ఆడనేడు అడి మా దండి డేంజర్ గాడ ఎట్లా చేసేనని కతం చేయాలి అని జంపాలంటే ఉత్తగ్గాడు నీ బొక్కల్ తోని కత్తి చేసి జంపాలాని ప్రతిదానికి ఓవర్ యాక్షన్ బొక్కల్ ఆ మని బొక్కల్ తోడే ఆ జాతకం మొత్తం మా దగ్గరనే ఉన్నది నీ బొక్కల్ ఆయన జంపుడు అరే నీ సత్తుడే నానే అంతే మరి తప్పది సత్తుడే నిన్నోదల బొమ్మలే నిన్నోదల ఖతం బై బై టాటా పుట్టगंज పశ్వతిదనే